హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో అందరికీ ఎంతో ఇష్టమైన దోశను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇన్స్టెంట్గా చేసుకునే ఈ దోశ చాలా రుచిగా ఉంటుందండి. చాలామందికి రెగ్యులర్గా దోశ తినడం ఇష్టం, కానీ పిండి ఒక్కొక్కసారి అవైలబుల్గా ఉండదు. అలాంటప్పుడు ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది, మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల గోధుమ రవ్వను తీసుకోవాలి. మనం రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాం కదండి ఉప్మాని, ఆ రవ్వని ఆ రవ్వని వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి పావు కప్పు పల్లీలని, టూ స్పూన్స్ దాకా సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. మనం తీసుకున్న బౌల్తో రెండు కప్పుల రవ్వని, పావు కప్పు పల్లీలని, రెండు స్పూన్ల సగ్గుబియ్యాన్ని వేసేసి వాటర్ని యాడ్ చేసి రెండుసార్లు శుభ్రంగా కడిగి ఆ వాటర్ని వంపేసి ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసి మూత పెట్టి ఒక ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈ పిండి నానేలోపు మనం ఇందులోకి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ ఉద్దిపప్పు, అలాగే వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్రని వేసి ఇవి బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోయాక ఇందులోకి రెండు ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకును వేసి మరొకసారి ఈ పోపునంతా బాగా ఫ్రై చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపులో నుంచి సగం పోపును పక్కకు తీసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా సగం దాకా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ని వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఐదారు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అంటే మనం తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు చిన్న మంట మీద వేయించుకున్నామంటే పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టూ స్పూన్స్ దాకా పుట్నాలను, అలాగే ఒక కొబ్బరి చిప్పను కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ముక్కల్ని వేసేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలు, పప్పులు కూడా బాగా ఫ్రై అయిపోవాలండి. ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు మీడియం సైజు టమోటాలని కూడా కట్ చేసి వేసి ఒకసారి ఇదంతా బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో మంటను పెట్టి పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఆలోపు మనకి టమోటాలు అనేది ఉడికి సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. అందుకోసమని మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా ఉడికించుకున్నామంటే ఇందులోని వాటర్ కూడా ఇంకిపోయి టమోటాలు బాగా ఫ్రై అయిపోతాయి. చూసారుగా, వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలిపి స్టవ్ మీద నుంచి దించేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన ఈ టమోటో, పచ్చిమిర్చి, కొబ్బరినంతా కూడా ఒక మిక్సీ బౌల్లోకి వేసేసుకొని ఇందులోకి రెండు రెమ్మల కొత్తిమీరని, రుచికి సరిపడా ఉప్పును వేసి అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసి చట్నీలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. మరి సాఫ్ట్గా ఉండకూడదు, అలా అని బరకగా ఉండకూడదు. రెగ్యులర్గా ఎలా అయితే చట్నీని గ్రైండ్ చేసుకుంటామో ఆ విధంగా ఉండేలాగా గ్రైండ్ చేసుకొని మనం పోపును తీసి పెట్టుకున్నాం కదండి, ఆ పోపును కూడా అందులోకి వేసేసుకోవాలి. ఈలోపు మనకి చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఇవన్నీ కూడా నానిపోయాయో. పల్లీలు కూడా ఒక ముప్పై నిమిషాలకే పైన పొట్టు పోయే విధంగా నానాయి. అలాగే రవ్వ కూడా సాఫ్ట్గా నానిపోయింది. ఇప్పుడు వీటన్నిటిని కూడా వాటర్తో సహా ఒక మిక్సీ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ వేయకోకుండా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. మనం ఆల్రెడీ వాటర్ వేసి నానబెట్టుకున్నాం కాబట్టి ఇందులోకి వాటర్ వేయక్కర్లేదు. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ దాకా బియ్యపిండిని వేసుకోవాలి. మనం రవ్వను ఒకటే తీసుకున్నామంటే రవ్వ అనేది చాలా జిగురుగా వచ్చేస్తుంది కాబట్టి ఇందులోకి టూ స్పూన్స్ దాకా బియ్యపిండిని వేసుకున్నామంటే దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బియ్యపిండిని వేసుకున్నాక అందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి పిండిని ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలి. రెగ్యులర్గా దోశ పిండి ఎలా అయితే జారుగా ఉంటుందో ఆ విధంగా ఉండేలాగా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని ఒక పావు టీ స్పూన్ దాకా ఈనోని వేసుకోవాలి. ఈనో ప్లేస్లో మీరు బేకింగ్ సోడానైనా వేసుకోవచ్చండి. ఇలా వేసేసుకొని ఇది మొత్తం బ్యాటర్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక కాస్త ఆయిల్ని అప్లై చేసి టిష్యూ పేపర్తో కానీ లేదా ఏదైనా కాటన్ క్లాత్తో కానీ క్లీన్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకొని మనం ఆయిల్ లేకోకుండా తుడిచేసి దోశను వేసుకున్నామంటే దోశ అనేది పెనం కతుక్కోకుండా బాగా వస్తుంది. చూసారా ఎంత ఈజీగా స్ప్రెడ్ అవుతుందో. ఇలా ఎంత వీలైతే అంత పలుచగా దోశను వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు దోశను బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మరొకసారి పైన ఆయిల్ని అప్లై చేసేసి మరో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుతూ దోశను బాగా కాల్చి తీసుకోవాలి. ఇప్పుడు మనం క్రిస్పీగా దోశను వేసుకున్నాం కదండి, ఇప్పుడు మీకు ఫ్లఫీగా దోశను వేసి చూపిస్తున్నాను చూడండి. ఇందాక ఆయిల్ అప్లై చేసినట్టుగానే ఆయిల్ని అప్లై చేసి కాటన్ క్లాత్తో క్లీన్ చేసుకున్నాక ఒక గడ్డ పిండిని తీసుకొని ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదు, కాస్త మందంగా ఉండనివ్వాలి. చూడండి, పిండిలో ఈ విధంగా బబుల్స్ వచ్చేలాగా పిండిని అలాగే ఉండనిచ్చి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత కాస్త ఆయిల్ని అప్లై చేసి మరో సైడ్కి టర్న్ చేసి ఇలా అటు ఇటు ఫ్రై చేసి తీసుకున్నామంటే ఈ దోశలు చాలా మెత్తగా ఉంటాయి. రెండు రకాలుగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, కాస్త క్రిస్పీగా కాస్త ఫ్లఫీగా, ఇలా రెండు రకాలుగా మనం దోశలను వేసి తీసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి, ఆరోగ్యానికి మంచి రెసిపీ కూడా. మనం మార్నింగ్ టైంలో ఇలా క్విక్గా ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ హెల్దీ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.